కరీంనగర్ జిల్లాలో సంక్రాంతి సందడి మొదలైంది. గ్రామాల్లో ఏ వాడకు వెళ్లినా, ఏ గల్లీకి వెళ్లినా పిండి వంటల ఘుమఘుమలు వస్తున్నాయి. కరీంనగర్లోని కట్టరాంపూర్ ప్రాంత మహిళలు సామూహిక పిండి వంటలు చేస్తున్నారు. పిండి వంటలు చేయడంలో సాయం చేసుకుంటున్నారు. ఒకరికొకరు పండుగ వేళ మహిళలు ఆత్మీయతను చాటుకుంటున్నారు. పిండి వంటలు చేస్తూ తమ చిన్ననాటి పండుగ విశేషాలను గుర్తు చేసుకుంటున్నారు. తెలంగాణలో సంక్రాంతి పండుగ వచ్చిందంటే సకినాలు చేయాల్సిందే. అయితే ఈ సకినాలు చేయడం అంత ఈజీ కాదు. ఇలా ఒకరికొకరు సాయం చేసుకుంటేనే సాధ్యమని కట్టరాంపూర్ మహిళలు చెబుతున్నారు.
నేను క్లిప్పులు ఇస్తా, నువ్వు ఏమైనా చేసుకో.
ఐస్ క్రీమ్ అమ్ముదాం అనుకుంటా.
ఏసీలో
టకటక అవుతా ఉంటుంది కదా.
నెక్స్ట్.
సంక్రాంతి పండుగ అంటే మనం సకినాలు చేసుకుంటాము. పిండి ముందు ఒకరోజు ముందు నానబెట్టి, పొద్దున పట్టించుకొచ్చి గిన్నెలో పట్టించుకొచ్చి గౌరమ్మ పెట్టి మనం సకినాలు మొదలు పెడతాము. ఇది ఒక్కరు చేసుకునేది పండగ కాదు. నలుగురిని పిలిచి అందరం కూర్చొని పసుపు కుంకుమ పెట్టుకొని అందరము సకినాలు పోసుకుంటాం. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రా సంక్రాంతి పండగకు సకినాలు, గ్యారెలు, కారపూస, కర్జలు, అరిసెలు ఇవి మనం సంక్రాంతి పండగకు చేసుకుంటాం.
చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మమ్మీ వాళ్ళు పోసేవాళ్ళు. మేము వాళ్ళతో నేర్చుకున్నాం. కాల్చినాక తీసుకొని తినడం, చాయ్లో పోసుకొని దంచుకొని పోసుకోవడం, తినడం, స్కూల్కి తీసుకుపోవడం, ఫ్రెండ్స్ తీసుకురావడం, వాళ్ళు మాకు ఇవ్వడం, మేము వాళ్ళకి ఇవ్వడం, అట్లా షేరింగ్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా పోయడానికి వేరే వాళ్ళు మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇంటికి పోతాం.